నమస్కారం, Life Logic ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం ఒక అత్యంత పవర్ఫుల్ మరియు ప్రాక్టికల్ టాపిక్ గురించి మాట్లాడుకుందాం. మీరు ఎప్పుడైనా గమనించారా, ఒక మనిషికి మీ బాధను లేదా మీ లోపల ఉన్న ఒక రహస్య బలహీనతను చెప్పినప్పుడు నిజానికి మీరు మీ చేతులతో మీ సంకెళ్ల తాళాన్ని వాళ్లకి ఇస్తున్నారని అర్థం. మన సమాజంలో ఒక అబద్ధం బాగా ప్రచారంలో ఉంది. అదేంటంటే, మీ బాధను అందరితో పంచుకుంటే అది తగ్గుతుందని. కాని సైకాలజీలో హ్యూమన్ బిహేవియర్ని లోతుగా పరిశీలిస్తే తెలిసే నిజం వేరేలా ఉంటుంది. మీరు మీ వీక్నెస్ని ఎవరికైతే చెబుతున్నారో ఆ క్షణం నుండి ఆ వ్యక్తికి మీ మీద ఒక అదృశ్యమైన అధికారం లభిస్తుంది. మీరు మీ లోపాలను బయటపెట్టిన ప్రతిసారీ మీ పవర్ గ్రాఫ్ పడిపోతూ ఉంటుంది. ఈ ప్రపంచం ఎలా ఉంటుందంటే, మీరు మీ ఆయుధాన్ని పక్కనపెట్టి నేను బలహీనుడిని అని ప్రకటించగానే ఎదుటివారు మిమ్మల్ని ఆదరించడం కంటే ఆ పరిస్థితిని తమకు అనుకూలంగా ఎలా మార్చుకోవాలి అని ఆలోచించడం మొదలుపెడతారు. ఇది ఎవరినో భయపెట్టడానికి చెబుతున్న మాట కాదు, మనుషుల సహజ స్వభావాన్ని అర్థం చేసుకుని మిమ్మల్ని మీరు ఎలా రక్షించుకోవాలో నేర్పించే ఒక లైఫ్ స్ట్రాటజీ. హై ఫ్రెండ్స్, మనుషులు సబ్కాన్షియస్గా ఎప్పుడూ తమకంటే బలహీనంగా ఉన్నవారిని డామినేట్ చేయాలని చూస్తారు. ఇది ఒక బయోలాజికల్ ఫ్యాక్ట్. మీరు మీ వీక్నెస్ని చెప్పినప్పుడు ఎదుటి వ్యక్తికి మీ మీద ఒక సుపీరియారిటీ కాంప్లెక్స్ ఏర్పడుతుంది. అంటే వాళ్లు మీకంటే గొప్పవాళ్లమని మనసులో ఫీలవుతారు. ఒకసారి ఒక రిలేషన్లో పవర్ బ్యాలెన్స్ దెబ్బతిన్న తర్వాత మళ్లీ దాని వెనక్కి తీసుకురావడం చాలా కష్టం. మీరు మీ వ్యక్తిగత పోరాటాల గురించి లేదా మీ వైఫల్యాల గురించి అతిగా మాట్లాడినప్పుడు లోకం మిమ్మల్ని ఒక బాధితుడిలా చూడటం మొదలుపెడుతుంది తప్ప ఒక విజేతలా కాదు. ఈ ప్రయాణంలో మేము మీకు అందిస్తున్న ఈ సమాచారం మీ మైండ్ సెట్ని మార్చడానికే. ఇలాంటి డీప్ psychology మరియు రియాలిటీ వీడియోలు మీకు నచ్చితే ఇప్పుడే ఈ వీడియోని లైక్ చేయండి. మీరు ఇచ్చే ఆ ఒక్క లైక్ మాకెంతో సపోర్ట్నిస్తుంది. అలాగే మన Life Logic channel ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వల్నరబిలిటీకి మరియు వీక్నెస్కి మధ్య ఉన్న తేడాను గుర్తించరు. వల్నరబిలిటీ అంటే మనం ఒక మనిషి అని, మనకు కూడా కొన్ని భావోద్వేగాలు ఉంటాయని ఒప్పుకోవడం. కానీ Weakness అంటే మీరు పదే పదే చేసే తప్పులు లేదా మీ కంట్రోల్లో లేని మీ బలహీనతలు. వల్నరబిలిటీ మిమ్మల్ని ఇతరులకు దగ్గర చేయవచ్చు, కానీ వీక్నెస్ని ప్రకటించడం వల్ల మీరు రెస్పెక్ట్ని కోల్పోతారు. మీరు మీ సమస్యల గురించి పదే పదే కంప్లైంట్ చేస్తున్నారంటే మీరు మీ ఎమోషనల్ కంట్రోల్ని కోల్పోతున్నారని అర్థం. మోడ్రన్ సొసైటీలో ఎవరికైతే ఎమోషనల్ కంట్రోల్ ఎక్కువగా ఉంటుందో వారికే గౌరవం మరియు అవకాశాలు ఎక్కువగా లభిస్తాయి. మీరు ఎంత తక్కువగా రియాక్ట్ అయితే అంత ఎక్కువగా పవర్ఫుల్గా కనిపిస్తారు. రెస్పెక్ట్ అనేది అడిగితే వచ్చేది కాదు, అది మీ ప్రవర్తన ద్వారా మీరు సంపాదించుకోవాలి. మనం ఎందుకు అందరికీ మన మనసులోని మాటను చెప్పేయాలని అనుకుంటామంటే, మనకు ఇన్స్టంట్గా ఒక రిలీఫ్ కావాలి. ఎవరికైనా చెప్పేస్తే మనసు తేలికపడుతుందని భ్రమపడతాం. కానీ ఆ కొద్దిసేపుండే రిలీఫ్ కోసం మీ లాంగ్ టర్మ్ డిగ్నిటీని తాకట్టుబెడుతున్నారు. చాలామంది మీ మాటలను వినేది మీ మీద ప్రేమతో కాదు, రేపు ఏదైనా గొడవ జరిగినప్పుడు లేదా వాళ్ల అవసరం వచ్చినప్పుడు ఆ సమాచారాన్ని మీ మీద ఒక ఆయుధంగా వాడటానికే. వెపనైజేషన్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ అనేది ఈ కాలంలో చాలా కామన్ అయిపోయింది.
మీరు ఈరోజు ఎవరినైతే నమ్మి మీ సీక్రెట్ చెబుతున్నారో రేపు వాళ్లే మీ శత్రువులుగా మారే అవకాశం ఉంది. అప్పుడు మీ వీక్నెస్ని వాళ్ళు పబ్లిక్గా వాడితే మీరు తలదించుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. అందుకే మీ అంతరంగం అనేది ఒక వీఐపీ రూమ్ లాంటిది. అక్కడికి అందరికీ యాక్సెస్ ఉండకూడదు. ఎవరైతే తమ లైఫ్ గురించి తక్కువగా చెబుతారో మరియు ఇతరులను ఎక్కువగా అబ్జర్వ్ చేస్తారో వాళ్లే లైఫ్లో సక్సెస్ అవుతారు. సైలెన్స్ అనేది ఒక అద్భుతమైన ప్రొటెక్షన్. మీరు మౌనంగా ఉన్నప్పుడు మీ శక్తేంటో ఎవరికీ తెలియదు. అలాగే మీ బలహీనత కూడా ఎవరికీ అర్థం కాదు. మీ గురించి ఎవరికీ ఏమీ తెలియనప్పుడు వాళ్లు మిమ్మల్ని ఎలా అటాక్ చేయాలో అర్థం కాక కన్ఫ్యూజ్ అవుతారు. కంట్రోల్డ్ కమ్యూనికేషన్ అనేది ఒక ఇంటెలిజెన్స్. మీరు ఎంత చెప్పాలో, ఎప్పుడు చెప్పాలో మరియు ఎవరికి చెప్పాలో మీకు తెలిసి ఉండాలి. మీ ప్రైవేట్ లైఫ్ని ఒక ఓపెన్ బుక్లా మార్చకండి. ఆ పుస్తకంలో కొన్ని పేజీలు కేవలం మీకు మాత్రమే సొంతం కావాలి. మన ఎదుగుదలని ఆపే అతిపెద్ద శత్రువు ఎమోషనల్ ఓవర్ షేరింగ్. ఆఫీస్లో కొలీగ్స్ దగ్గర కానీ ఫ్రెండ్స్ దగ్గర కానీ మీ ఫ్యామిలీ ఇష్యూస్ని లేదా మీ ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ని డిస్కస్ చేయడం వల్ల వాళ్లకు మీ మీద సింపతి కలగవచ్చు, కానీ రెస్పెక్ట్ కలగదు. మీరు స్ట్రాంగ్గా ఉన్నారనే ఇమేజ్ని ఎప్పుడూ మెయింటైన్ చేయాలి. స్ట్రెంగ్త్ అనేది ప్రకటించుకునేది కాదు, అది ఇతరులకు కనిపించాలి. మీరు ప్రశాంతంగా, కాన్ఫిడెంట్గా ఉన్నప్పుడు లోకం తనంతట తానుగానే మిమ్మల్ని ఒక లీడర్లా చూస్తుంది. సెల్ఫ్ కంట్రోల్ని చాలామంది అహంకారం అనుకుంటారు. మీరు అందరితో కలవకుండా మీ లిమిట్స్లో మీరు ఉంటే మిమ్మల్ని విడికి గర్వం ఎక్కువ అని ముద్రవేస్తారు. కానీ గుర్తుంచుకోండి, వాళ్లు ఏమనుకున్నా పర్వాలేదు, మీ డిగ్నిటీని కాపాడుకోవడం ముఖ్యం. మీ పర్మిషన్ లేకుండా ఎవరూ మిమ్మల్ని తక్కువ చేయలేరు. మనుషులు మీ వీక్నెస్ని తెలివిగా అడుగుతారు. మీకు ఏదో హెల్ప్ చేస్తున్నట్టుగా నటించి మీ సీక్రెట్స్ని బయటకు తీస్తారు. ఇలాంటి ట్రాప్స్లో పడకండి. ఒక వ్యక్తి మీ గురించి ఎంత ఎక్కువ తెలుసుకుంటే వాళ్లకు మీ మీద అంత ఎక్కువ కంట్రోల్ వస్తుంది. అందుకే మీ వీక్నెస్ని మీ స్ట్రెంగ్త్గా మార్చుకోండి. అది మీ లోపల ఉండాలి. దాన్ని సవరించుకోవడానికి ప్రయత్నం చెయ్యాలి తప్ప దాని గురించి అందరికీ చెప్పి ప్రచారం చెయ్యకూడదు. మీ గమ్యం ఏంటో, మీ ప్లాన్స్ ఏంటో మీ పని ద్వారా చూపించండి తప్ప మీ మాటల ద్వారా కాదు. స్ట్రాంగ్ పీపుల్ ఎప్పుడూ తక్కువగా మాట్లాడతారు మరియు ఎక్కువగా వింటారు. ఎందుకంటే వినేవాడికి నాలెడ్జ్ పెరుగుతుంది, మాట్లాడేవాడు తన దగ్గర ఉన్నది కోల్పోతాడు. మీ లోపల ఉన్న బాధను తగ్గించుకోవడానికి సరైన వ్యక్తులను ఎంచుకోవడం కూడా ఒక ఆర్ట్. అందరూ మీ శ్రేయోభిలాషులు కాదు. మీ ఫ్యామిలీలో లేదా మీకు అత్యంత ఆత్మీయుడైన ఒకే ఒక్క వ్యక్తికి తప్ప మిగిలిన ఎవరికీ మీ డీప్ సీక్రెట్స్ తెలియకూడదు. సోషల్ మీడియాలో మీ బాధను పోస్ట్ చేయడం లేదా స్టేటస్లు పెట్టడం వల్ల మీరు మీ వాల్యూని మీరే తగ్గించుకుంటున్నారు. మీరు ఒక మిస్టరీలాగా ఉండాలి. అప్పుడే మీ పర్సనాలిటీకి ఒక చరిష్మా వస్తుంది. మీ వీక్నెస్ని కేవలం మీ ఎదుగుదలకి ఇంధనంగా వాడుకోండి. దాన్ని ఎవరికీ ఒక సాకుగా చూపించకండి. మీ జీవితం మీ చేతుల్లో ఉంది. మీరు ఎవరికైతే తలవంచుతారో వాళ్లే మిమ్మల్ని తొక్కుతారు. మీరు ఎప్పుడైతే నిటారుగా నిలబడి మీ ఎమోషన్స్ని మీరు కంట్రోల్ చేసుకుంటారో అప్పుడు ఈ ప్రపంచం మీ అడుగుజాడల్లో నడుస్తుంది. సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది అన్నిటికంటే ముఖ్యం.
మీ లోపల ఎన్ని యుద్ధాలు జరుగుతున్నా బయట ప్రపంచానికి మాత్రం మీరు ఒక ప్రశాంతమైన సముద్రంలా కనిపించాలి. సముద్రంపైన అలలు ఎన్ని ఉన్నా లోపల మాత్రం అది నిశ్చలంగా ఉంటుంది. ఆ నిశ్చలత్వమే మీ అసలైన పవర్. ఈ వీడియోని మీ ప్రాణస్నేహితులకు లేదా ఇలాంటి సమస్యతో బాధపడుతున్నవారికి షేర్ చేయండి. ఇది వాళ్ళ లైఫ్ని మార్చే ఒక టర్నింగ్ పాయింట్ కావచ్చు. మిత్రులారా, ఎప్పుడూ గుర్తుపెట్టుకోండి, మీ బలహీనత కేవలం మీది మాత్రమే. దాన్ని సరిదిద్దుకునే బాధ్యత కూడా మీదే. ఇతరులు మీకు సహాయం చేస్తారని ఆశించడం కంటే మిమ్మల్ని మీరు స్ట్రాంగుగా మార్చుకోవడం ఉత్తమం. మీ మౌనంలో ఒక గాంభీర్యం ఉండాలి. మీ నవ్వులో ఒక ధైర్యం ఉండాలి. మీరు ఎవరితో ఎలా ఉండాలో ఒక బౌండరీ గీసుకోండి. ఆ బౌండరీని దాటి ఎవరినీ రానివ్వకండి. మీరు మీ ప్రైవేట్ స్పేస్ని ఎంతగా రక్షిస్తారో అంతగా మీరు మెంటల్గా స్ట్రాంగ్ అవుతారు. ఈ ప్రయాణంలో మీరు నేర్చుకున్న అతిపెద్ద పాఠం ఇదే. మీ వీక్నెస్ని దాయడమంటే భయం కాదు, అది ఒక మేధస్సు, అది మీ సెల్ఫ్ ప్రొటెక్షన్. ఎవరైతే తమను తాము కంట్రోల్ చేసుకోగలరో వాళ్ళు ఈ ప్రపంచాన్ని కూడా జయించగలరు. ఎప్పుడూ మీ తల ఎత్తుకుని నడవండి. మీ బలహీనతలని మీ విజయానికి మెట్లుగా మార్చుకోండి. అప్పుడు మీరు ఎవరికీ సమాధానం చెప్పాల్సిన అవసరం ఉండదు. మీ రిజల్ట్స్ మీ తరపున మాట్లాడతాయి. మీ ఆత్మగౌరవాన్ని ఎప్పుడూ వదులుకోకండి. మీరు ఒక అద్భుతమైన శక్తి. దాన్ని అనవసరమైన వ్యక్తుల కోసం వృధా చేయకండి. చివరగా ఒక్కమాట, మీ శక్తి మీ నిశ్శబ్దంలో ఉంది. మీ విజయం మీ నియంత్రణలో ఉంది. ఇతరులకు మీ జీవితంలోకి యాక్సెస్ ఇచ్చేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. మీ అంతరాత్మను గౌరవించండి. మీ బలహీనతలను బలాలగా మార్చుకునే క్రమంలో ఎప్పుడూ తోడుగా ఉండేలా ఇలాంటి మరిన్ని వీడియోలతో మేము మీ ముందుకు వస్తాము. ఈ వీడియో ద్వారా మీరు కొంతైనా మానసిక బలాన్ని పొందారని మేము ఆశిస్తున్నాము. మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో తెలియచేయండి. మన LifeLogic ఛానల్ని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికీ ధన్యవాదాలు. మళ్ళీ ఇంకో పవర్ఫుల్ వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు. ఆల్ the best. జై హింద్.